హాయ్ ఫ్రెండ్స్, ఏంది మరి పరిస్థితి ఇవాళ? అబ్బా, ఈ అడ్డంతా తిరిగిన కొత్త కాయలు చాలా రకాలు చూసిన, తేజాలు చూసిన, సర్పన అంట, సర్పన మంచి రేట్ వేశారు. 2043 అన్నారు, 2043 కాదు సర్పన అన్నారులే. అయ్యే కాదు చాలా రకాలు ఏసీవి కొత్తవి అన్నీ చూసిన, వీడియోలు తీసిన. కాకపోతే ఇవాళ నుండి చాలామంది కంప్లైంట్లు వస్తున్నాయి, అబ్బాయి నువ్వు వీడియోలు ఎక్కువ పెడుతున్నావు, నువ్వు అలా పెట్టకూడదు, ఏవో ఒకటి రెండు పెట్టాలి కానీ మరీ ఏంది అని అంటున్నారండి. మరి నేనైతే షార్ట్స్ వీడియోస్ అదే రీల్స్ కొన్ని ఆపేద్దాం అనుకుంటున్నాను. ఫుల్ వీడియో పెడతా, ప్రతి ఒక్క క్వాలిటీలు కాయలు కూడా వీడియో తీశాను. ఈరోజు డేటు డిసెంబర్ 4 బుధవారం అయితే అన్ని రకాల క్వాలిటీలు కాయలు వీడియో ఏదో ఒకటి రెండు పెడతాను, మిగతావన్నీ మధ్యాహ్నం ఫుల్ వీడియోలు పెడతానండి మీకోసం అయితే. నెక్స్ట్ అలాగే మరి కాసేపట్లో ఫుల్ వీడియో రేట్లు చెప్తున్నా, ఏ క్వాలిటీ ఎట్లా పడింది, ఏంది మిర్చి పరిస్థితి ఏంది, యార్డ్ పరిస్థితి ఏంది అనేది అంతా మీకు ఫుల్ వివరణ ఇస్తాను మరి కాసేపట్లో ఫుల్ వీడియో. నెక్స్ట్ అలాగే ఎందుకంటే లేట్ అవుతుందండి, యార్డ్ అంతా తిరగాలండి, యార్డ్ అంతా మీకోసం తిరిగి అన్నీ కనుక్కొని చెప్పాలి కదా, ఎట్ట పడతాడో చెప్తే అవ్వదు కదా తెలియకుండా. అందుకోసమని మన రైతు సోదరులందరూ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.